Hi friends, welcome to my channel. మనం ఈరోజు ఈ వీడియోలో 9/4/2025 అసలు కేసు, కోర్టు కేసులో హియరింగ్ ఏం జరిగిందో డీటెయిల్గా డిస్కస్ చేద్దాం ఫ్రెండ్స్. మొదటిది, అసలు జిఏడి అనేది కౌంటర్ అఫిడవిట్ అనేది 15202 కేవలం పెంచలయ్య గారి కేసు విషయంలో మాత్రమే కౌంటర్ అఫిడవిట్ అనేది దాఖలు చేసింది. ఎవరైతే పిటిషనర్ తరపున న్యాయవాది ఉన్నారో, ప్రీవియస్ సుప్రీంకోర్టు తీర్పులైనటువంటి ఆర్కే సబర్వాల్, అంటే 1995 10th May and Dhuria judgement, ఆ రెండు ప్రీవియస్ జడ్జిమెంట్స్, అంటే ఆ రెండు ప్రీవియస్ సుప్రీంకోర్టు జడ్జిమెంట్స్ అనుగుణంగానే మరి ఎవరైతే పిటిషనర్ తరపున న్యాయవాది ఉన్నారో గౌరవనీయులైన హైకోర్టు జడ్జి గారికి వాదనలు వినిపించారు. అందులో ఏంటంటే, అంటే ఆర్కే సబర్వాల్ కేసులో మెయిన్ పాయింట్ ఏం మెన్షన్ చేశారంటే, recruitment should be based on the number of posts in the cadre, not the vacancies. అంటే అండ్ రిక్రూట్మెంట్ అనేది, అంటే రోస్టర్ పాయింట్స్ ఫిక్స్ చేసిన అనేది ఆ కేడర్లో ఎన్ని పోస్ట్స్ ఉన్నాయి దానికి అనుగుణంగా ఫిక్స్ చేయాలి తప్పితే వేకెన్సీస్కి అనుగుణంగా కాదు. అండ్ ఇంకో పాయింట్ ఏంటంటే, మన ప్రతి అంటే పిటిషన్ తరపు న్యాయవాది రైజ్ చేసాం జీవో నెంబర్ 77. అంటే జీవో నెంబర్ 77 ఎప్పుడు రిలీజ్ చేశారు? 2nd August 2023ని రిలీజ్ చేశారు. జీవో నెంబర్ 77లో rule number 22 AP subordinate service 1996 ప్రకారం నో రిజర్వేషన్ ఫర్ హారిజంటల్. అంటే ఏంటంటే హారిజంటల్ రిజర్వేషన్ అనేది జీవో నెంబర్ 77 ప్రకారం లేదు. అండ్ రూల్ నెంబర్ 22లో కూడా ఏపీ సబార్డినేట్ సర్వీసెస్ 1996లో కూడా క్లియర్గా మెన్షన్ చేశాడు. అండ్ <coughs> జీవో నెంబర్ 77 236 ప్రకారం special mention and women other reservations, అంటే స్పెషల్ రిజర్వేషన్స్ అనేది ఏంటంటే అక్కడ గుర్తుంచుకోవాల్సింది, జీవో నెంబర్ 77లో రిజర్వేషన్స్ ఇచ్చారు కదా, అందులో 2.36 అనేది ఏం చేస్తుందంటే special mention and women other reservation గురించి తెలియజేస్తుంది. Social reservation and vertical reservation carry forward అంటే ఏంటంటే, social reservation or vertical reservation అనేది ఏంటంటే కామన్ ఎస్సీ, ఎస్టీ, బీసీ వాటికి అనుగుణంగా ఉంటుంది. ఇందులో ఎవరైతే అంటే ఎస్సీ కేటగిరీకి క్యాండిడేట్ లేకపోతే క్యారీ ఫార్వర్డ్ చేయాలి తప్పితే రిమైనింగ్, అంటే రిమైనింగ్ పీపుల్తో ఫిల్ చేయకూడదని చెప్తుంది. అది సోషల్ రిజర్వేషన్ లేదా వెర్టికల్ రిజర్వేషన్. స్పెషల్ రిజర్వేషన్ లేదా హారిజంటల్ రిజర్వేషన్ అనేది అంటే స్పోర్ట్స్ పర్సన్, ఉమెన్, ఎక్స్ట్రా వీటికి సంబంధించిన ఇవి అవైలబుల్ లేదంటే ఇన్ కేస్ ఆ కేటగిరీలో ఉమెన్ లేకపోతే మనతో ఫిల్ చేయవచ్చు అని చెప్తుంది. ఫర్ ఎగ్జాంపుల్, Women 32% are not available, carry forward fill the male candidates for the horizontal reservation ప్రకారం ఏంటంటే ఎవరైతే ఉమెన్ 33% అవైలబుల్గా లేరో వాళ్ళని మేల్ క్యాండిడేట్ చేత <coughs> ఫిల్ చేయవచ్చు అని చెప్తుంది. నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే if the post are 50, roster points will be adjusted only 50 points. అంటే ఫర్ ఎగ్జాంపుల్ 50 పోస్ట్లో ఉన్నట్లయితే రోస్టర్ పాయింట్స్ అని 50 పాయింట్స్కి అనుగుణంగా అడ్జస్ట్ చేయాలి తప్పితే అవుట్ ఆఫ్ 100 కింద కన్సిడర్ చేయకూడదని చెప్పింది. ఇంకోటి ఏంటంటే పిటిషనర్ తరపు న్యాయవాది ఇంకొక విషయం ఏం చెప్పాడంటే హారిజంటల్ రిజర్వేషన్ అది ఏంటంటే జీవో నెంబర్ 77లో ఏం చెప్పారు, ఆగస్టు 2, 2023 నుంచి రూల్ నెంబర్ 22 ఏం చేస్తుంది, no roster point will be women and ex and special reservation as per the rule number 22 SC ST BC. అంటే హారిజంటల్ జీవో నెంబర్ 77 ప్రకారం ఎక్కడైనా special reservation no roster point will be women and ex servicemen and PW and other sports person వాళ్ళకి సంబంధించి అదర్ స్పెషల్ రిజర్వేషన్స్ అని ప్రొవైడ్ చేయకూడదు ఉంటుంది. New roster as per the government horizontal reservation special reservation 22B తెలియజేస్తుంది. Women selected and vertical reservation as are merit AP state and subordinate rules and 1996 in every vertical reservation as per the merit only. ఇక్కడ ఏంటంటే మన పిటిషన్ తరపు న్యాయవాది క్లియర్గా ఒకటి మున్సిపల్ కమిషనర్ ఒకటి, రెండు సబ్ రిజిస్టర్ ఒకటి and audit pay and subordinate services పైన క్లియర్గా తన వాదనలు వినిపించాడు. ఇక్కడ మున్సిపల్ కమిషనర్ అనేది ఒకటో నెంబర్లో ఉంది కదా, సో దానిలో హారిజంటల్ రిజర్వేషన్ ఏ విధంగా బేస్ చేశాడని ఒక విషయం క్లియర్గా చెప్తున్నాను. ఇక్కడ 4 పోస్టులు ఉంటాయి, అంటే మున్సిపల్ కమిషనర్లో 4 పోస్టులు ఉంటాయి, అందులో 3 పోస్టులు అనేవి ఉమెన్కి రిజర్వేషన్ చేశారు. సో ఇది అనేది వెర్టికల్ రిజర్వేషన్ వైలేట్ చేస్తుందని చెప్పారు. So in several points more than 50% of the women, అంటే ఈ మున్సిపల్ కమిషనర్ దాంట్లో 50% కంటే ఉమెన్కి ఎక్కువ పోస్టులు కేటాయించారని చెప్తుంది. అండ్ సబ్ రిజిస్టర్ జోన్ 4 అంటే సబ్ రిజిస్టర్లో జోన్ 4లో ఏంటంటే టోటల్ 9 పోస్ట్ ఉంటే అందులో 4 posts are reserved for women, అంటే 9 పోస్టుల్లోనూ సబ్ రిజిస్టర్ జోన్ 4లోను 4 పోస్టులు ఉమెన్కి రిజర్వ్ చేశారంటే more than 48 or 50% approximately reservation అనేది ఉమెన్కి కేటాయించారు. సో ఇది కూడా వైలేషన్ అవుతుంది అని చెప్తున్నారు. Next audit pay and account and subordinate services municipal commissioner and GO numbers. ఇక్కడ ఏంటంటే audit pay and account and subordinate service item number 56, 58, 59 reservation for ఉమెన్కి సంబంధించి చెప్తున్నారు.
All vertical, all various department fixing of the horizontal reservation for women, sports, external person and reservation. ఇప్పుడు ఏంటంటే కేవలం పిటిషనర్ తరపున వాదనలు మాత్రమే ఉన్నాయి. సో ఇక్కడ ఏంటంటే క్లియర్గా మనకి తెలుస్తుంది, గవర్నమెంట్ అనేది క్లియర్గా జియో రోస్టర్ అనేది ఫాలో అవ్వలేదని ఒకటి తెలియజేస్తుంది. క్లియర్గా వైలేషన్ అయినట్టు మున్సిపల్ కమిషనర్ పోస్టుల విషయంలో కానీ, నెక్స్ట్ సబ్ రిజిస్టర్ పోస్ట్ విషయంలో జోన్ 4లో కానీ, and audit pay account and subordinate పోస్టుల విషయంలో కూడా తెలుస్తుంది క్లియర్గా. అసలు హారిజాంటల్ రిజర్వేషన్ అనేది జీవో నెంబర్ 77 ప్రకారం clearly wrong as per RK Sabharwal and Daria తీర్పు ప్రకారం. ఇంకోటి ఏంటంటే గౌరవ హైకోర్టు న్యాయమూర్తి ఏం చెప్పారంటే బిఫోర్ 16 అనేది క్లియర్గా మెన్షన్ చేశారు. రిమైనింగ్ అన్ని కేసెస్కి కౌంటర్ అఫిడవిట్ అనేది ఫిల్ చేయమని క్లియర్గా మెన్షన్ చేశారు. సో మనకి ఇక్కడ ఏం తెలుస్తుందంటే గవర్నమెంట్ అనేది క్లియర్గా రోస్టర్ మిస్టేక్ విషయంలో ఆర్డర్స్ను ఫాలో అవ్వలేదు. ఇంకొక విషయం ఏంటంటే మన పిటిషన్ తరపున న్యాయవాది మెన్షన్ చేశారు, అంటే చాలా అరుదైన కేసుల్లో మాత్రమే సంభవిస్తుంది. గవర్నమెంట్ క్లియర్గా మెన్షన్ చేసింది రోస్టర్లో మిస్టేక్స్ ఉన్నాయేమో, లేదంటే నిరుద్యోగుల నుంచి వ్యతిరేకత వస్తుంది కాబట్టి ఒక్కసారి రీషెడ్యూల్ చేయమని గవర్నమెంట్ తరపున లెటర్ వచ్చినప్పటికీ ఏపీపీఎస్సీ దాన్ని కన్సిడర్ చేయకుండా, అంటే ఒక డస్ట్బిన్లో వేసినట్టు ఆర్డర్ని కన్సిడర్ చేయకుండా ఒక ఏపీపీఎస్సీ ఎలా బిహేవ్ చేసిందంటే సుప్రీం అంటే తను గవర్నమెంట్ కంటే ఎక్కువ అటానమస్ బాడీ అన్న దీనిలో అరుదైన కేసులో మాత్రం సంభవిస్తుందని పిటిషనర్ తరపు న్యాయవాది సంభవించారు. ఎగ్జామ్ కండక్ట్ చేసేటప్పుడు ప్రజెంట్ ఏంటంటే ఆల్రెడీ డాక్యుమెంట్ వెరిఫికేషన్కి సంబంధించి ఇచ్చేస్తున్నారు. సో నెక్స్ట్ హియరింగ్ అనేది 16th జరుగుతుంది. సో ఇంకొక పాయింట్ ఏం మెన్షన్ చేశారంటే స్పోర్ట్స్ పర్సన్కి ఉన్న వేకెన్సీస్ అనేవి 20 వేకెన్సీస్ అయితే డాక్యుమెంట్ వెరిఫికేషన్ కోసం 370 మెంబర్స్ని క్వాలిఫై చేశారు. సో ఇది కూడా అసలు ఏ రేట్స్లో వాళ్ళని డాక్యుమెంట్ వెరిఫికేషన్ పిలిచారని కూడా పిటిషన్ తరపున న్యాయవాది మెన్షన్ చేశారు. ఇప్పుడు వరకు ఏంటంటే కేవలం పిటిషనర్ తరపున వాదనలు మాత్రమే విన్నారు. గౌరవ హైకోర్టు న్యాయమూర్తి గారు ఏం చెప్పారంటే రెండు వైపులా వాదనలు విన్న తర్వాత మేబీ ఫైనల్ జడ్జిమెంట్ ఆ రోజు వచ్చే అవకాశం ఉంది. So thank you for watching friends.